హాయ్ అండి, good morning, welcome to my channel. ఇదైతే ఉగాదికి ముందు ఫ్రైడే రోజు తీసిన వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేము ఏమేం చేసామనేది మొత్తం చెప్తాను. ఆ రోజు అయితే బెంగళూరు వెళ్ళే పని ఉందన్నమాట, అందుకని నేనైతే వ్లాగ్ షూట్ చేశాను. మా మార్నింగ్ అయితే హాట్ వాటర్తో స్టార్ట్ అయ్యిద్ది.
ఇంట్లో నిమ్మకాయలు ఉంటేనేమో
ఒక నిమ్మకాయ పిండుకొని అయితే తాగుతాము, లేకపోతే ఒట్టి హాట్ వాటర్ తాగుతామన్నమాట. మేమే కాదు, మా పిల్లలు కూడా తాగుతారు.
ఇంకా వాటర్ తాగి
అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళి రెండు రౌండ్లు వాక్ చేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఈ రోజు టిఫిన్లోకి దోశలు ఇంకా పల్లి చట్నీ చేస్తున్నాను అనమాట.
పల్లీలు,
పచ్చిమిర్చి ఫ్రై చేసి సైడ్ని పెట్టుకున్నాను. అవి ఆరే లోపల దోశ పిండిని కలుపుకుందాము.
దోశ,
పిండి ముందు రోజే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. దోశ పిండి బాగా పొంగింది కదా, నేనైతే ఎంత క్వాంటిటీతో దోశ పిండి రెడీ చేస్తానో చెప్తాను. రెండు గ్లాసుల బియ్యము, ఒక గ్లాసు మినప్పప్పు, హాఫ్ కప్పు పచ్చెనగపప్పు, కొంచెం మెంతులు వేసి సిక్స్ టు సెవెన్ అవర్స్ నానబెట్టి తర్వాత మిక్సీ పట్టుకోవటమే అనమాట.
మిక్సీ అనే కాదు గ్రైండర్.
గ్రైండర్ ఉంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. ఈ క్వాంటిటీతో దోశ పిండి పట్టుకుంటే దోశలు బాగా వస్తాయి, మెత్తగా ఉంటే టేస్ట్గా ఉంటాయి.
నేను
దోశ పిండి పట్టుకుంటే రెండు రోజులకు సరిపోయేంత పిండే పట్టుకుంటాను, ఎక్కువ పట్టుకున్నాను అనమాట. ఇంకా నాకు ఎంత కావాలో అంత తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
నాకు
ఇప్పుడు కావాల్సిన పిండి అయితే తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, జీలకర్ర, వాటర్ వేసి పిండి అయితే కలుపుకున్నాను అనమాట.
ఈ లోపల పల్లీలు,
పచ్చిమిర్చి కూడా చల్లారిపోయినాయి అనమాట. చట్నీ కూడా మిక్సీ పట్టుకున్నాను.
నైట్
అన్నం అయితే కొంచెం మిగిలిందనమాట. మేము బెంగళూరు వెళ్ళొచ్చేసరికి సాయంత్రం అయ్యిద్ది, ఇంకా అన్నం వేస్ట్ అయిపోద్ది అని చెప్పి రెండు నిమ్మకాయలు వేసి పులిహోర అయితే కలిపాను.
మా పిల్లలిద్దరు
కూడా ఆల్రెడీ తినేసారనమాట. వాళ్ళకి ముందే దోశలు వేసి ఇచ్చాను. ఇంకా నేను నా హస్బెండ్ అయితే స్నానం చేసి రెడీ అయిపోయి టిఫిన్కి అయితే కూర్చున్నాం అనమాట.
మా
ఇద్దరి కోసమే దోశలు వేస్తున్నాను. నేను దోశలు వేసే పెనం అయితే పాడైపోయింది, అందుకే నాన్ స్టిక్ కడాయి ఉంటే అందులో వేస్తున్నాను.
చెరొక రెండు
దోశలో కొంచెం పులిహోర అయితే తినేసి మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసాము. మా వారైతే లీవ్ పెట్టినా కానీ మీటింగ్లో అయితే జాయిన్ అయ్యాడు అనమాట.
ఇంకా
అది అయిపోగానే బెంగళూరుకి స్టార్ట్ అయిపోయామన్నమాట. మా పిల్లలిద్దరిని వెనక సీట్లో సీటు బెల్ట్ పెట్టి దర్జాగా కూర్చోబెట్టాడు మా ఆయన అయితే. వాళ్ళు మెలకుగా ఉంటే మాత్రం ఊరక దోలు చేస్తూ ఉంటారు, అది కదిలేను ఇది కదిలేను డోర్ తీయను అది చేస్తూ ఉంటారు అనమాట. నిద్రపోతే తప్పితే ఇంకా ఊరక అటు ఇటు కదులుతానే ఉంటారు. అందుకని చెప్పి చెరొక ఫోన్ అయితే ఇచ్చేసాడు అనమాట.
ఇంట్లో
ఉన్నప్పుడు ఫోన్ అయితే ఇయ్యం కానీ కార్ ఎక్కితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళిద్దరికి చెరొక ఫోన్ అయితే ఇస్తాము.
పిల్లలు ఫోన్
చూడటం మంచిది కాదు కదా, ఇంకా తప్పదనమాట. కార్ జర్నీ కదా, వాళ్ళు సైలెంట్ గా ఉండటానికి ఇంకా అదొక్కటే మాకు ఆయుధం అనమాట.
ఇంకా మేము
స్టార్ట్ అయ్యే టైంకి అయితే పన్నెండు అయ్యింది. ఎండ మామూలుగా లేదు. ఇక్కడ డోర్లకైతే ఇట్లా సన్ ప్రొటెక్షన్ ఉంటాయి కదా, అవైతే పెట్టాము. అవి పెట్టి ఏసీ వేస్తేనే కొంచెం కూల్గా ఉంది. అవి తీసేస్తే మాత్రం ఏసీ వేసినా కానీ ఎండ అయితే మామూలుగా లేదనమాట. ఇంకా మేమైతే ఎప్పుడన్నా కొంచెం లాంగ్ డ్రైవ్కి వెళ్ళినా కానీ మా వారు అనేది నువ్వు ఎప్పుడు డ్రైవింగ్ నేర్చుకుంటావు, నేను ఎప్పుడు పక్కన కూర్చొని చూస్తాను నువ్వు డ్రైవింగ్ చేస్తా ఉంటే అని చెప్పేసి అని అంటాడు. ఎప్పుడు పట్టినా కానీ అదే డైలాగ్ అనమాట. నాకైతే సైకిలే సరిగా తొక్కటం చేత కదా, ఇంకా కార్ ఏం డ్రైవ్ చేస్తానని చెప్పేసి నేను అంటున్నాను.
అండ్ నేను ముందు
సీట్లో కూర్చుంటే మాత్రం ఇట్లా కంటైనర్లు ఏమన్నా పెద్ద పెద్ద ఏదన్నా హైవేలో కనపడితే మాత్రం నాకు భలే భయం వేసిద్ది.
ఇంక నేనైతే ఎక్కువ శాతం
అందుకే వెనకే కూర్చుంటాను, ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా ముందు కూర్చుంటాను అనమాట. ఇంకా గోల్డ్ ఫైనాన్స్ ఆఫీస్కి అయితే వచ్చాము. మేము లాస్ట్ ఇయర్ అయితే ఇక్కడ గోల్డ్ లోన్ తీసుకున్నాం అనమాట. వాళ్ళు ఏంటంటే సిక్స్ మంత్స్కి ఒకసారి రెన్యువల్ చేయించుకోవాలని చెప్పారు. మేమైతే మర్చిపోయాము. తుమ్కూరు వచ్చేసిన తర్వాత మంత్లీ మంత్లీ ఇంట్రెస్ట్ అయితే పే చేస్తున్నాం కానీ ఇంకా రెన్యువల్ చేయట్లేదు.
ఇంకా లాస్ట్ ఇయర్ జూలైకి అయితే రెన్యువల్ చేయించాము. మళ్ళీ ఇప్పుడు ఈ ఇయర్ అయితే జనవరిలో చేయించాలంట. మేమేం మర్చిపోయాము. మాకు అప్పటి నుంచి కూడా యాప్లో అయితే ఇంట్రెస్ట్ పే చేయడానికి చూపించట్లేదు. ఎందుకా అని చెప్పి కాల్ చేస్తే ఇంకా వాళ్ళు చెప్పారనమాట రెన్యువల్ చేయించుకోవాలని. మీరు ఎందుకు మాకు ఇన్ఫార్మ్ చేయలేదని అంటే ఇంతకు ముందు స్టాఫ్ వేరంట, వాళ్ళు చేంజ్ అయిపోయారు. ఇంకా వీళ్ళేమో మాకైతే కాల్ చేయలేదు. అందుకని చెప్పి అయితే ఇక్కడికైతే వచ్చామన్నమాట. అక్కడ వర్క్ అంతా అయిపోయేసరికి సాయంత్రం నాలుగు అయిపోయింది.
ఇంకా పిల్లలు ఇద్దరు అయితే ఆకలి ఆకలి అంటున్నారు.
ఇంకా వాళ్ళతో పాటు మాకు కూడా ఆకలిగా ఉందని చెప్పేసి అతిథి గార్డెనియా రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఇది మేము బెంగళూరులో ఉండేటప్పుడే ఓపెన్ చేశారనమాట. అది ఓపెన్ చేసినప్పటి నుంచి మేము కూడా వెళ్దాము వెళ్దాం అనుకున్నాము. అక్కడ ఉన్న రోజులు మాకు అసలు కుదరలేదన్నమాట. ఈ రోజు అయితే కుదిరింది. నేను ఒక దోశ, మా వాడికి ఇడ్లీ, ఇంకా మా ఆయన మా అమ్మ ఇద్దరు కలిసి ఫుల్ మీల్స్ అయితే తీసుకున్నారు. ఇంకా ఎక్స్ట్రాగా ఒక పన్నీర్ రైస్, ఇంకా పన్నీర్ బాల్స్ అంట, అదేదో పిండిలో వేసి బాగా ఫ్రై చేశారు.
ఫుడ్ టేస్ట్ బాగానే
బాగానే ఉందన్నమాట. బయట కూర్చునే వాళ్ళకేమో సెల్ఫ్ సర్వీస్, ఇంకా లోపల కూర్చునే వాళ్ళకేమో సర్వ్ చేస్తున్నారు.
నేనైతే
ఇంకా ఒక రెండు పన్నీర్ బాల్స్ కూడా తిన్నాను. దానిలోకి పుదీనా చట్నీ ఇచ్చారనమాట, చాలా బాగుంది. మేము తింటాం అయిపోయేసరికి సాయంత్రం ఐదు గంటలు అయితే అయిందనమాట. మాకు తెలిసిన ఆంటీ ఉంది అక్కడ, ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్దాము ఒకసారి, చాలా రోజులు అవుతుంది అనుకున్నాము. కాల్ చేస్తే ఆంటీ అయితే గుడికి వెళ్ళారంట, ఆరు గంటలకైతే వస్తామని చెప్పింది. ఇంకా అప్పుడు దాకా వెయిట్ చేస్తే మేము ఇంటికి వెళ్ళేసరికి చాలా టైం అయిద్దని చెప్పేసి వెళ్ళిపోతున్నాం ఆంటీ అని చెప్పి చెప్పాము. ఇంక మేమైతే ఇంటికి తవర్కేర్ నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు మేము వచ్చింది బెంగళూరులో తవర్కేర్ అనే ఊరు అనమాట. అది తాలూకా లాగా అనమాట, సిటీ లాగే ఉండిద్ది. ఇంకా అక్కడ నుంచి తుమ్కూరుకి అయితే ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఏమో ఉండిద్దంట.
ఇంకా వన్ అవర్లో
ఇంటికి వెళ్ళిపోతామని చెప్పి చెప్పారు. ఇంకా తవర్కేర్ నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు నీలమంగళ రోడ్డు ఉండిద్ది. ఆ రోడ్డు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ బార్కి పెద్ద పెద్ద చెట్లు ఉండి రెండు కూడా అల్లకపోయి అంతా నీడలాగా ఉండిద్ది. ఇక్కడ చూడండి చెట్లకి ఓళ్ళు కూడా వచ్చినాయి. ఇంకా తుమ్కూరు దగ్గరకైతే వచ్చేసాము.
ఇక్కడ చూడండి
ఒక పెద్ద కొబ్బరి తోట ఉంది కదా, ఇంకా కొబ్బరి చెట్లతో పాటు ఒక్క చెట్లు కూడా ఉన్నాయి. కొబ్బరి ఒక్క రెండు పండిస్తారనమాట తుమ్కూరులో. తుమ్కూరు అంటేనే కొబ్బరి చెట్లకి ఫేమస్ అనమాట. ఎక్కడ చూసినా కానీ ఒక్క తోటలో ఇంకా కొబ్బరి తోటలే ఉంటాయి. ఇంకా డ్రైవింగ్ చేసి అలసిపోయానని చెప్పి ఒక పది నిమిషాలు అయితే ఆపుకున్నాడు మా ఆయన అయితే. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాం తుమ్కూరు అని చెప్పి. మేము కూడా అలసిపోయామన్నమాట. ఇంకా డ్రైవింగ్ చేసే వాళ్ళు మాత్రమే కాదు, పక్కన కూర్చున్న వాళ్ళు కూడా కదా. మా ఆయన ఏమంటున్నాడంటే ఇంకా నేను డ్రైవింగ్ చేస్తే వీళ్ళు నీరసపడుతున్నారు చూడండి ఫ్రెండ్స్ అని చెప్పి చెప్తున్నాడు. మా అమ్మాయి అయితే ఏం మాట్లాడినా కానీ ఫస్ట్ అయితే దెబ్బేసే మాట్లాడిద్ది అనమాట. పది నిమిషాలు రెస్ట్ తర్వాత ఇంకా వెనక నుంచి వచ్చే వెహికల్స్ చూసుకుంటూ ఇంకా రోడ్డు మీదకైతే వచ్చేసి మా ప్రయాణం మళ్ళీ స్టార్ట్ అయ్యింది.
ఆరు గంటలకల్లా
తుమ్కూరు వచ్చేసాము. ఇంకా నేరుగా ఇంటికి తీసుకెళ్లకుండా ఎస్మాల్కి అయితే తీసుకెళ్లారు.
ఇంకా
ఆ రోజే రాబిన్ హుడ్ మూవీ ఇంకా మ్యాడ్ స్క్వేర్ అయితే రిలీజ్ అయ్యింది. ఇంకా మేము వెళ్ళిన టయానికి రాబిన్ హుడ్ ఉందంట. ఇంకా దానికైతే టికెట్స్ తీసుకున్నారు.
మీలో ఎంత
మందికి ఎస్కలేటర్ ఎక్కడం అంటే భయమో కామెంట్ చేయండి. నాకైతే చాలా భయం అనమాట. ఇంకా మాల్స్లో అయితే స్టెప్స్ తక్కువ కదా, ఎక్కువ ఎస్కలేటర్సే ఉంటాయి. స్టెప్స్ ఉంటే మాత్రం నేను స్టెప్స్ మీద నడుచుకుంటూ వెళ్ళిపోతాను అనమాట. ఇంకా అవి లేని పక్షాన ఇంక ఇట్లా ఎస్కలేటర్ల మీద వెళ్ళాల్సి వచ్చిద్ది.
ఇంకా మా వాడికి అయితే ఏదైనా తినిపిద్దామని చెప్పేసి ఇక్కడ ఫుడ్ లాంజ్ ఉంటే వెళ్ళాము.
మేము
మేమైతే అప్పుడే తిన్నాం కాబట్టి మాకైతే ఆకలిగా ఏం లేదు. ఇంకా మా వాడైతే మధ్యాహ్నం సరిగా తినలేదు కదా, ఇంకా ఒక కేక్ అయినా ఇప్పిద్దామని చెప్పి తీసుకెళ్ళాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మా అమ్మాయి కూడా ఒక ఐస్ క్రీమ్ అయితే ఇప్పించమంది. నేనైతే చిన్న ఐస్ క్రీమ్ ఒక కేక్ ముక్కే తీసుకున్నాను. ఒక వన్ ఫిఫ్టీ అవుద్దేమని అనుకున్నాను అనమాట. తీరా చూస్తే టూ థర్టీ రూపీస్ అంటున్నాడు.
మా
ఆయనేమో మాల్స్లో రేట్లు అడగకూడదు, ఇంకా హై రేట్సే ఉంటాయని చెప్పేసి పే చేశాడనమాట. మా అమ్మాయి ఏమో ఐస్ క్రీమ్ కొనిపించిన దాకా ఏడ్చి ఇంకా తినటానికి వచ్చేసరికి నాకొద్దు నాకొద్దు అని చెప్పేసి నెడుతుంది.
మా వాడికేమో
రెడ్ వెల్వెట్ కేక్ అని చెప్పి ఒక పీసే తీసుకున్నాను. ఇంకా ఎన్ని రోజుల నుంచి ఫ్రిడ్జ్లో ఉంచుతున్నాడో ఏమో కానీ రాయిలాగా గడ్డలాగా అయిపోయింది. ఒక పది నిమిషాలకో ఏమో కొంచెం మెత్తబడింది అనమాట. అసలు అందులో కేకే లేదు, మొత్తం క్రీమ్ లాగా ఉందన్నమాట. అనవసరం తీసుకున్నానే అనిపించింది.
ఇప్పుడు మేము వచ్చిన
మాల్లోనే డీమార్ట్ ఉంది. ఇంకా మేము డీమార్ట్కి వచ్చి అటు నుంచి అటు వెళ్ళిపోవటం తప్పితే ఇవన్నీ చూడలేదు. ఇంకెప్పుడన్నా సినిమా చూడటానికే వస్తాము. ఇంకా ఈ ఫుడ్ లాంజ్లోకి అయితే ఎప్పుడు రాలేదు. ఇక్కడ పబ్బు ఇంకా పిల్లలు ఆడుకోవటానికి అన్నీ ఉండే అన్నమాట.
నేను
మా ఆయన పబ్ లాంటి వాటికైతే ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఇక్కడ పబ్ ఉంది కదా, ఎప్పుడన్నా వెళ్దాము, ఎలా ఉండిద్దో లోపల వెళ్ళి చూద్దామని చెప్పి అనుకొని ఇంకా సినిమా చూడటానికి అయితే వెళ్ళాము. ఇక్కడైతే గుంపుగా ఒక ఇరవై మంది ఆడోళ్ళు అయితే ఉన్నారు, మూవీ చూడటానికి వచ్చారనుకుంటా. ఇంకా మాకైతే ఫోర్త్ స్క్రీన్ వచ్చింది. ఇంకా ఎప్పుడు పట్టినా ఇదే స్క్రీన్ వస్తుంది తెలుగు మూవీస్కి. మొన్న కోర్టు మూవీ వచ్చినప్పుడు కూడా ఇదే స్క్రీన్ అనమాట. ఇంకా మా ఆయన అయితే నా కోసం వెయిట్ చేస్తున్నాడు.
నాకైతే
అయితే చెకింగ్ దగ్గర లేట్ అయిందనమాట. బ్యాగ్ అంతా చెక్ చేస్తున్నారు అనమాట. ఇంకా అందుకే లేట్ అయ్యింది. ఇంకా మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. రాబిన్ హుడ్ మూవీ చాలా బాగుంది, కామెడీగా కూడా ఉందన్నమాట.
నితిన్
మూవీ ఫస్ట్ టైం అనమాట నేను థియేటర్లో చూడటము. ఇంకా నితిన్ తీసిన సినిమాల్లో నాకైతే బాగా ఇష్టమైనవి ఆ ఆ మూవీ, జయం మూవీ అనమాట. ఇవైతే ఎన్నిసార్లు చూసానో కూడా నాకైతే లెక్కే లేదనమాట, అన్నిసార్లు చూశాను. ఇంకా పర్టికులర్గా ఆ ఆ మూవీ అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా సినిమా చూస్తూనే ఇంకా అక్కడే మా ఆయన మా అమ్మాయి చెరొక బర్గర్ తినేశారు.
ఇష్టము.
ఇంకా మాకైతే ఫుడ్ ఏం వద్దన్నారు. ఇంకా నేనైతే ఫోర్కి తినేసాను కదా, ఇంకేం తినలేదు.
ఇంటికి వచ్చేసరికి నైన్
థర్టీ అయిందనమాట. ఇంకా మా వాడు ఒక రెండు బనానాలు కొంచెం పాలు దాకైతే పడుకున్నాడు.
మేమైతే
అయితే మా గోల్డ్ లోను రెన్యువల్ చేయించుకోవడానికి వెళ్ళాం కదా, ఇంకా సగం గోల్డ్ అయితే తీసుకున్నాము. నా చైన్ ఒకటి, మా ఆయన ఉంగరం అయితే తీసుకున్నాను.
ఇదైతే నా తాళి.
చైన్ అనమాట. ఇంకా రాగానే మా వారు అయితే ముందు తాళిబొట్టు అయితే కట్టుకొని వేసుకోమన్నారు. మార్నింగ్ వేసుకుంటానన్నా కానీ వినలేదు, ఇప్పుడే వేసుకోమన్నారు. ఇదైతే నేను టూ థౌజండ్ నైన్టీన్లో తీసుకున్నాను. అప్పుడు కొన్నప్పుడు అయితే ఈ చైన్ సెవెంటీ టూ థౌజండ్ అయిందనమాట జిఎస్టీతో. ఇప్పుడు మాత్రం డబుల్ అయిపోయింది, వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అయితే అవుతుందన్నమాట. ఆ తాళిబొట్టు కూడా మా ఆయన పెళ్లిలో కట్టిన తాళిబొట్టే, ఇప్పటి వరకు చేంజ్ చేయలేదు. అండ్ మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.